హలో అండి, welcome PRK sarees. Pure mash malai sarees అండి. క్వాలిటీ మాత్రం చాలా సూపర్, టూ గుడ్గా ఉంటాయి. చూడండి అసలు ఎలా ఉన్నాయన్నది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి. మనకి ఆఫీస్ వేర్కైనా బాగుంటాయి, ఫంక్షన్కైనా చాలా బాగుంటాయండి. లుక్ పరంగా మనకి ఈ బోర్డర్ చూడండి, పట్టు బోర్డర్ టైపులో ఉంటుంది. క్లాత్ మాత్రం మనకి లైట్ వెయిట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది శారీ మాత్రం. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 5 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి వంకాయ కలర్, బొట్టు colour sari, navy blue, Rama green, ఇది వచ్చేసి నేరేడు కలర్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. మనకి పట్టు బార్డర్ వస్తుంది. పైన ఇక్కడ డిజైన్ కూడా చూడండి, నెమళ్ళ డిజైన్ అన్నది వస్తుంది. వన్ శారీ చూపిస్తాను, చూడండి ఎలా ఉంది అని. మనకి ఇది వచ్చేసి బార్డర్ అండి. క్లాత్ అండి ఫస్ట్ మీకు ఈ ప్రైస్లో అన్నది మీకు ఎక్కడా దొరకదు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రైస్ చెప్పేస్తున్నాను, ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీటి ప్రైస్ బయట మనకి 1000 రూపీస్ వరకు ఉన్నాయి. ఈ విధంగా ఉంటుందండి నెమళ్ళ డిజైన్ అన్నది. ఈ క్లాతేనండి చూడండి, మీకు ఇక్కడ పైన కూడా సన్నగా డిజైన్ అన్నది కూడా అర్థమవుతుంది. మనకి శారీలోనే ఉంటుందండి, కనిపించి కనిపించకుండా ఉంటుంది ఈ డిజైన్ అన్నది కూడా, ప్లెయిన్గా ఉండదు. మనకి పైన అన్నది చిన్ని బోర్డర్, ఈ విధంగా చిన్న బోర్డర్ అన్నది ఇచ్చారు. క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకి ఇది పల్లో పార్ట్ ఈ విధంగా వస్తుందండి. పల్లో పార్ట్ మనకి బ్లౌజ్ అన్నది ఈ విధంగా చిన్న చిన్న బూటీస్తో ఇచ్చారు. క్వాలిటీ మాత్రం టూ గుడ్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉన్న మ్యాష్ మెలో శారీస్. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్. ఒకసారి ఇది పార్ట్ కూడా చూసేయండి, ఫోటో ఎలా ఉంది అని. చాలా బాగుంటుందండి. క్వాలిటీ మాత్రం నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Only 799 free shipping. Please like చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching. Sarees మాత్రం మిస్ చేసుకోకండి. పండగ ఆఫర్ ఓన్లీ 799.